నిన్న బాలినేని, నేడు సామినేని. పవన్ టార్గెట్ ఏంటి ఈ రోజున? సామినేని ఉదయభాను
అంటే ఇద్దరు కూడా ఈరోజు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అట్లాగే సామినేని ఉదయభాను వీళ్ళిద్దరు కూడా ఈరోజు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిశారు.
ఇద్దరు జనసేన జనసేన
పవన్ కళ్యాణ్ గారిని కలిసిన తర్వాత వాళ్ళు సామినేని ఉదయభాను గారు ఇరవై రెండో తారీఖు పార్టీలో చేరుతున్నారు జనసేన పార్టీలో.
oh
అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు త్వరలోనే ఒంగోలులో కార్యక్రమాన్ని పెట్టుకొని అక్కడికి పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించి అక్కడ జిల్లాలో ఒంగోలు హెడ్ క్వార్టర్లో అక్కడ ఆయన పార్టీలోకి ఏది జనసేన పార్టీలోకి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరుతామని చెప్పని ఆయన తెలియజేసినట్టున్నారు.
Jagan yes
ఇది ఇంతవరకు ఈరోజు జరిగినటువంటి పరిణామం పర్యవసానం. అది మనం నిన్న మనం చెప్పినట్లుగా సరే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలోకి చేరారు. అంటే వంద రోజుల దీంట్లో జనసేన పార్టీలోకి చేరారు.
yes
ఇప్పుడు మరి జనసేన పార్టీలో ఆయన ఎటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తారు? ఆయన ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా ప్రత్యక్షంగా ఇప్పుడు ఆయన ఎందుకు చేరుతున్నారు, ఆయన వైసీపీలో ఆయన జరిగినటువంటి నష్టం ఏంటి, లేదా అసలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ మీద ఆ ఏం ఆశయాలతో వాళ్ళు వస్తున్నారు అనేటువంటి దాన్ని మరింత త్వరలోనే నేను స్పష్టంగా తెలియజేస్తాననేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. సరే, ఇదంతా ఓకే బాగానే ఉంది. కానీ ఇప్పుడు జనసేన పార్టీ యొక్క లక్ష్యం ఏంటి, జనసేన పార్టీ యొక్క పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఏంటి అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి అంశం.
yes
సరే, ఇప్పుడు ఇటుపక్క తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా ఈ ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అది టీడీపీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, జనసేన పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ ఈరోజు మరి వాళ్ళెవరికీ సంబంధం లేకుండా, అంటే అక్కడ ఉన్న జనసేన పార్టీకి సంబంధం లేకుండా, అక్కడ ఉన్న టీడీపీకి సంబంధం లేకుండా మరి ఆయన తీసుకునేటువంటి ప్రక్రియ పూర్తయిపోయింది.
yeah
సరే, పూర్తయింది మొత్తానికి. రాయపాటి అరుణ అని చెప్పని జనసేన పార్టీ నాయకురాలు, మహిళా నాయకురాలని గతంలో వాళ్ళ బాలినేని శ్రీనివాసరెడ్డి మనిషి విమర్శించటం, ఆ సందర్భంగా జరిగినటువంటి అంశంలో మనం దానిపైన తీవ్రంగా మనం ఆ మహిళని జనసేన జ మహిళని ఎలా తిడతారని చెప్పని మనం ప్రసారం చేయటం, దాని మీద మనం తీవ్రంగా ప్రశ్నిస్తే దానిపైన మన మీద కేసు నమోదు చేశారు.
Janasena yeah
రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి ఆరో నెలలో మన మీద కేసు నమోదు చేశారు. ఆ కేసుకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ అది case number four twenty one by twenty twenty two.
yeah
ఇది ఇచ్చినటువంటిది ఆ రోజు గంగా గంగాడ సుజాత అని చెప్పని ఒక కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారని చెప్పని ఆ కేసు బేస్ ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని మన మీద కేసు రిజిస్టర్ చేశారు. మన మీద ఇప్పుడు నా మీద కేసు ఉంది. ఏది ఆ రోజు మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉండి మరి దాని మీద ఏది జనసేన మహిళా నాయకురాలను అన్నందుకు అది తప్పు అంటే ఏ మహిళ అన్నా కానీ మనం ఒప్పుకోము.
ఇటు అన్నందుకు
జనసేన మహిళా నాయకురాలను అన్నందుకు అది తప్పు అని మనం ప్రచారం చేసినందుకు, దానిపైన ఆయన ఫోటో పెట్టినందుకు వాళ్ళు వైఎస్ఆర్సీపీ పట్టు వాళ్ళు ధర్నా చేసి మన దిష్టిబొమ్మ తగలబెట్టి మహాన్యూస్ మన మన మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసి విమర్శలు చేసి పోయి కంప్లైంట్ ఇస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారని చెప్పని ఆ రోజు మన మీద కేసు నమోదు చేశారు. ఇంకా ఎఫ్ఐఆర్ ఆ కేసు నడుస్తూ ఉంది. ఎందుకనంటే ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్, మనమే దీనికి సంబంధించినటువంటి ఈ పరిణామ క్రమంలో ఒక బాధితులు బాధితులు అని అంటే సరే మనం మీడియా ఎదుర్కొంటాం, తప్పులేదు, మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఎదుర్కొంటాం, మనం ఫైట్ చేస్తాం.
యా యా
కానీ ఆ రోజు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఆ రకమైనటువంటి చర్యకి అటు జనసేన మీద పాల్పడ్డాడు, అట్లాగే మహాన్యూస్ మీద మన మీద పాల్పడ్డాడు. మరి ఈ ఈ కేసు ఇప్పటికీ నడుస్తూనే ఉంది, మరి ఆ కేసు అలాగే ఉంది. కానీ ఈరోజు మాత్రం ఎవరైతే రాయపాటి అరుణని పిలిచారు, అదేవిధంగా రియాజు ఎవరైతే జనసేన పార్టీ లీడర్ వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కల్పించారు.
ఆల్రెడీ జనసేన అధ్యక్షుడు ఒంగోలు.
సంతోషం, ఏది ఆయన కల్పించి జనసేన పార్టీలోకి తీసుకున్నారు, సంతోషకరమైనటువంటి అంశం. కానీ ఇక్కడ మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలా చేరారు అనేది చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. సరే, జనసేన పార్టీలో చేరటం వెనక ఏంటి, ఎవరు దీని వెనక అసలు ఎవరు నడిపారు, వంద రోజుల్లోనే అసలు జనసేన పార్టీలోకి ఆయన ఎందుకు వస్తున్నాడు, మరి ఐదు సంవత్సరాలు రానటువంటి వ్యక్తి, గతంలో తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి వ్యక్తి మరి ఎలా వస్తున్నాడు, ఎలా ఆయన జనసేన పార్టీలో చేరుతున్నాడు, ఎవరు దీని వెనకాల నుండి నడిపించినటువంటి వ్యక్తులు ఎవరు, అంత ప్రభావవంతమైనటువంటి శక్తులు ఎవరు అనేటువంటి దాని మీద చాలా మంచి చర్చ జరుగుతూ ఉంది.
యా
సరే, మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఎవరైతే సితారా ఎంటర్టైన్మెంట్స్ చెందినటువంటి ఫోటో నాగవంశీ గారు బాబాయ్ అనుకుంటా, చిన్నబాబు అంటారు, ఆయన ప్రొడ్యూసరు.
నాగవంశీ నాగవంశీ గారు. యా చిన్నబాబు, అవునండి.
అంటే ఆయన ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరూ కూడా చక్కగా పేకాట స్నేహితులట.
ఓకే, చిన్నబాబు గారు, బాలినేని శ్రీనివాస్
వాళ్ళిద్దరూ మంచి పేకాట స్నేహితులట. వాళ్ళిద్దరి మధ్య ఆ పేకాట బంధుత్వం లేక పేకాట సాన్నిహిత్యం అనేటువంటిది చాలా పవర్ఫుల్ అయినటువంటిది అనేది మనకి ఇప్పుడు అర్థమైంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఇక నుంచి మీకు మంచి పే రాకపోతే పేకాట నేర్చుకొని ఆ పేకాట ఆడేటువంటి వాళ్ళతో కనుక మీరు కనుక పేకాట ఆడితే దానివల్ల మీకు రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి అనేటువంటిది కూడా దీని ద్వారా అర్థమైంది అనేటువంటిది మనకు అర్థం అవటం అనేటువంటిది నిజంగా ఒక గొప్పమైనటువంటి విషయంగా దీన్ని భావించాలి. మరి చిన్నబాబుకి రాజకీయపరమైనటువంటి అంశాలు ఏమి తెలుసో నాకు తెలియదు, కానీ ఆయన తెనాలి నుంచి ప్రస్థానం ప్రారంభించి మరి వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. నేను ఆయన ఏమి ఎక్కడ నేను దాని మీద మాట్లాడట్లేదు. కాకపోతే స్నేహం అంటే పేకాట స్నేహం ఎంత బలమైంది, పేకాట స్నేహం ఎంత దృఢమైంది అనేటువంటి దానికి నిదర్శనం ఏంటంటే ఆ చిన్నబాబు అనేటువంటి వ్యక్తి ఆయన గతంలో కూడా సెలబ్రిటీ క్లబ్ అనే ఒకటి ఉండేదట బేగంపేటలో. ఆ సెలబ్రిటీ క్లబ్ ఒక నలుగురు కలిసి పెడితే దాంట్లో ఆ రోజుల్లో విపరీతంగా డబ్బులు మిగిలినాయి అంట ఆయనకి. అప్పటి నుంచి ఆ సెలబ్రిటీ క్లబ్బు ఆ పేకాట వ్యవహారంలో మరి ఆ సాన్నిహిత్యం అనేటువంటిది బాగా ఏర్పడి ఆయన పవన్ కళ్యాణ్ గారితోటి గతంలో ఒక రెండు మూడు సినిమాలు తీయటం జరిగింది.
యా
ఆ సినిమాలు తీసినటువంటి నేపథ్యంలో త్రివిక్రమ్ గారికి సరే వారికి మంచి సన్నిహితులు అనుకుంటాను, బట్ మొత్తానికి అజ్ఞాతవాసి సినిమా ఇవన్నీ కూడా తీశారు.
అవును అవును
మరి అలా ఆ రిలేషన్ ఉండటంతో మొత్తానికి ఆయన అటు నుంచి ఇటు నుంచి మొత్తానికి కథ నడిపి మొత్తానికి తీసుకొచ్చి ఆయన్ని, అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధం సరే తెలుగుదేశం పార్టీ సంబంధం లేదు అనుకోవచ్చు, వైసీపీ పార్టీతో సంబంధం లేదు, ఐదు సంవత్సరాలు ఈయనతోటి బాధపడినటువంటి వాళ్ళతో సంబంధం లేదు, యుద్ధాలు చేసినటువంటి వాళ్ళతో సంబంధం లేదు, కేసులు పెట్టించుకున్నటువంటి సంబంధం లేదు, రాజకీయపరమైనటువంటి అంశాలు అక్కడ వాస్తవాలు అనేటువంటిది వాళ్ళకి ఏమి తెలవదు.
అవుతున్నాయి.
వాళ్ళకి వాస్తవాలు అసలు అక్కడ అంత ఎంత సమస్యలు ఉన్నాయి, ఎంతవంటి పరిస్థితులు ఉన్నాయి, దీనివల్ల భవిష్యత్తులో రాజకీయమైనటువంటి ఎటువంటి నష్టాలు జరిగింది, దీన్ని ఎలా సొల్యూషన్ చేయాలి, ఎలా సొల్యూషన్ చేసి వాటికి సమస్యను ఎలా పరిష్కరించి వాటిని ఎలా తీసుకెళ్ళి ఆయన్ని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకొని పార్టీని ఎలా బలోపేతం చేయాలి అనేటువంటి ఆలోచనలు ఏమి అవన్నీ ఏమీ లేవు.
యా
అవన్నీ ఏమి ఆలోచించలా. పేకాట స్నేహం అనేటువంటిది ఒక బంధం అనేటువంటిది ఉంది కదా, ఆ బంధంతో సరే ఆయన మిత్రులు ఎవరైనా ఉంటే అనుకుంటారేమో కానీ నేనేమి ఇక్కడ దీంట్లో నేను ఎక్కడ వేరే విధంగా చెప్పటం లేదు, వేరే ఉద్దేశంతో కూడా చెప్పటం లేదు. కానీ వాస్తవాన్ని తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి, ఆ చేర్పించేటప్పుడు చేరికప్పుడు కొంత ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి, భవిష్యత్తు రాజకీయ ప్రయోజనాలని ఆశించాల్సినటువంటి ఆ ఉద్దేశాలని ఆ ప్రణాళికల్ని జాగ్రత్తగా అన్వయించుకోవాల్సినటువంటి పరిస్థితి, ఇవన్నీ కాస్త వ్యూహాత్మకంగా ఉండేటువంటి పరిస్థితులు. మరి ఆయన తీసుకున్నారు, మరి ఆయన యొక్క రికమెండేషను ఆ రకమైనటువంటి స్థాయిలో పనిచేసిద్దని తెలిస్తే మిగిలినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరైతే మిగిలినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, భవిష్యత్తులో కేసులు రాబోయేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరెవరు పేకాట స్నేహితులు ఉన్నారో చూసుకొని ఆ పేకాట స్నేహితుల దగ్గరికి వెళితే వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి స్నేహధర్మం కోసం వాళ్ళు కాస్త చక్కగా అడుగులు వేసి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసే పరిస్థితికి కూడా ఇక ముందుకు అడుగులు వేస్తారేమో అనేటువంటి అనుమానం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అది కూడా ఎస్
మరి వారి చిన్నబాబు గారికి రాజకీయం గురించి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి, అక్కడ ప్రజలు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు వాటన్నిటి గురించి మరి వారికి ఎంత అవగాహన ఉందో లేదో.
కేసులు, ఎస్
నేనే చెప్తున్నాను, నా మీదే కేసు పెట్టారని, నా మీదే కేసు ఉందని చెప్తున్నాను కదా, సరే మిగిలిన వాళ్ళ సంగతి తీసేయండి.
కేసు పెట్టు. యా యా
మరి అలాంటి పరిస్థితిని కాస్త అన్వయించుకోవాలి కదా, తెలుసుకోవాలి కదా.
యా
ఏది ఎలా ఉంటే అలా రాజకీయాల్లో అలా చేసుకుంటా పోతే ఇప్పుడు ఆయన మీద సరే వైఎస్ఆర్సీపీ పార్టీలో మరి ఇప్పటి వరకు ఆయన మీద ఎక్కడ మరి యుద్ధాన్ని ఇంకా ప్రకటించాలి వాళ్ళు. అదే ఇంకో ఇంకో లీడర్ అయితే వాళ్ళు యుద్ధాన్ని ప్రకటించేవాళ్ళు, వీళ్ళు యుద్ధాన్ని ప్రకటించేవాళ్ళు.
యా
మరి ఎక్కడో ఇంకా భావసారూప్యత అనేటువంటిది చక్కగానే నడుస్తున్నట్లుగా ఉంది. మరి ఈ బంధం, ఈ ప్రయాణం అది ఎంతకాలం ఉంటుంది, ఈ బంధం ఈ ప్రయాణం అనేటువంటిది అది ఎంతవరకు వెళుతుంది అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం. ఫస్ట్ ఒక పాయింట్ ఏంటంటే టీడీపీ వైసీపీ మధ్య ప్రకాశం జిల్లాలో, టీడీపీ జనసేన మధ్య ప్రకాశం జిల్లాలో రాబోయేటువంటి రోజుల్లో ఇక రాజకీయ యుద్ధం అనేటువంటిది అక్కడ మొదలవుతుంది.
యా
ఫస్ట్ తెలుగుదేశం పార్టీకి జనసేనకి మధ్య బేటలు వారటానికి ప్రధానమైనటువంటి ఒక ప్రథమమైనటువంటి అంశానికి ఇక్కడ వేదిక అయింది. ఇది చాలా లోతుగా అర్థమైంది. ఇప్పటికిప్పుడేం అర్థం కాదు.
అవును.
పైకి చూడటానికి చాలా బాగుంటాయి, చాలా తీయగా మాటలు ఉంటాయి, చాలా చక్కగా మాటలు ఉంటాయి. రాజకీయంగా ఉండేటువంటి అసలు ఆ మాటల ముందు, ఆ పనుల ముందు, ఆ ఆలోచనల ముందు, అసలు మనం అసలు ఊహించినటువంటి ఆ బంధాల ముందు, ఆ ప్రేమల ముందు, ఆ అనురాగాల ముందు, ఆ ఆప్యాయతల ముందు అసలు ఏమీ పనికిరావు.
నటన ముందు. యా
రాజకీయాల్లో అసలు సినిమాల్లో ఏమి నటిస్తారండి, అసలు ఏమి నటిస్తారు? అసలు సినిమాల్లో నటన కంటే కూడా రాజకీయాల్లో నటించేటువంటి నటనలు అసలు అద్భుతం, అమోఘం. మరి పాపం పవన్ కళ్యాణ్ గారికి అవన్నీ మరి ఎంతవరకు
రీచ్ అవుతుందో తెలియదు. యా
తెలవకుండా, ఆయనకి తెలవకుండా ఆయన ఆ రకంగా మరి డైవర్ట్ చేశారా అనేటువంటి చర్చ అయితే మాత్రం పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది.
డౌట్.
మరి పార్టీలో జనసేన పార్టీలో దాదాపు వంద రోజులైంది, ఇప్పటి వరకు ఎవరికి ఏ పదవి ఏ పదవి రాలేదు.
యా రాలేదు.
ఏ పదవి దాదాపు వంద దాదాపు ఎంతోమంది కష్టపడ్డారు, ఎంతోమంది యుద్ధం చేశారు, ఎంతోమంది పోరాడారు. మరి ఆయన పట్ల ఆయన అంటే ప్రేమతో, అనురాగంతో, ఆయన అంటే ఆప్యాయతతో, ఆయన అంటే ఒక ఎక్కడ లేనటువంటి ఒక
అభిమానంతో. ఎస్
అభిమానంతో మరి యుద్ధం చేసినటువంటి వాళ్ళకి ఇంతవరకు వాళ్ళు పడినటువంటి కష్టానికి ఇంకా ఆ పదవులు లభించలేదు.
అవును.
మరి ఆ పదవులు లభించక ముందే, ఆ పదవులు ఇంకా వాళ్ళ వైపు చేరక ముందే, వాళ్ళకి ఆలోచనలకు తగ్గట్టుగా, వాళ్ళు కడిపిన కష్టానికి తగ్గట్టుగా వాళ్ళకి ఇంకా ఆ ప్రాధాన్యత రాకముందే ఎవరితోటైతే వాళ్ళు యుద్ధం చేశారో, ఎవరితోటైతే వాళ్ళు వైసీపీలో పోరాడారో ఆ పార్టీలో నుంచి తీసుకొని ఇప్పుడు ఈ పార్టీలో వాళ్ళకి సరే ఒక ప్రముఖమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమానికి అడుగులు వేయటం అని అంటే మరి పవన్ కళ్యాణ్ గారిని ఎవరు ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారిని ఎవరు ఏ విధంగా ఆయన్ని ఆయన మీద ప్రభావాన్ని చూపిస్తున్నారు అనేటువంటి దాని మీద కొంత లోతైనటువంటి విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి.
యా ఎస్
మరి దీని గురించి మరి చాలా చెప్పాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. చాలా దీంట్లో దాగి ఉన్నటువంటి చాలా అంశాలని మరి తెలియజేయాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. అంటే ఎలాంటి అంశాలు ఉంటాయి అని అంటే మరి ఇప్పుడు గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా చేశారు. అప్పుడు ఆ టైంలో ఆయన కొన్ని అక్రమాలకు పాల్పడ్డారని కొన్ని వివాదాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇదే ఫారెస్ట్ మినిస్ట్రీగా మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఇదే ఫారెస్ట్ మినిస్ట్రీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రేపు మరి వాటి మీద విచారణ చేపట్టాల్సిన అవసరం ఏర్పడిద్ది.
చేస్తారా
మరి వాటి మీద విచారణ చేపట్టాల్సిన సమస్య ఏర్పడితే మరి అదే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి మాజీ మంత్రి ఇప్పుడు అదే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి అదే పార్టీలో మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నాయకుడిగా ఉన్నారు.
పార్టీలో? అదే పార్టీలో. యా,
మరి ఎట్లా ఏ విధంగా మరి రేపు ఆ విచారణ జరుగుతుంది, ఏ విధంగా మనం చెప్పినటువంటి మన సిద్ధాంతాలు మన ఆలోచనలు ఏ విధంగా మనం వాటిని బలంగా తీసుకెళ్ళగలుగుతాం, ఏ రకంగా మరి జనసేన పార్టీని మనం బలోపేతం చేయగలుగుతాం, ఏ రకంగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తగలుగుతాం అనేటువంటి అభిప్రాయాలు మరి పార్టీలో ఉన్నటువంటి ఆలోచనల్లో మరి చాలా నిమగ్నమైనటువంటి పరిస్థితి ఉంది. చాలా నిర్దిష్టమైనటువంటి ఆలోచనలు చర్చలో జరుగుతున్నటువంటి అభి అంశాలు దీంట్లో దాగి ఉన్నటువంటి ఉన్నవి. మరి ఇలాంటివి చాలా, అంటే ఇది ఒక అంశం అని కాదు, ఈ ఒక్క ఒక్క పాయింట్ చెప్పాను.
అవును,
మరి చాలా అంశాలు, చాలా వివాదాలు, చాలా పాయింట్స్ మరి వీటన్నిటి వెనక ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి వీటన్నిటికీ ఎక్కడుంది రూటు, ఎక్కడుంది సొల్యూషన్, వాటన్నిటికీ ఎక్కడుంది? మరి జనసేన పార్టీ బలపడాలి అంటే ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాయకులు వస్తేనే జనసేన పార్టీ బలపడుతుందా?
లేదు, రాంగ్ అది.
మరి జనసేన పార్టీ బలపడటానికి అధికారంలో ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ బలపడటానికి, నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి అంశాలు ఏమిటి, మన దగ్గర ఉన్నటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యవహారం కలిగినటువంటి వ్యక్తులు ఎవరున్నారు, వాళ్ళని ఎలా మనం పైకి తీసుకురావాలనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం చాలా బలంగా ఉంది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాయకులు వచ్చేసి తీసేసుకుంటే వాళ్ళకి రేపు మళ్ళీ సీట్లు ఇచ్చేసి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇచ్చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసినటువంటి, నిబద్ధతతో కష్టపడినటువంటి, నిబద్ధతతో ఉన్నటువంటి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటి అనేటువంటి దాని మీద కొంత పాపం అంతర్గతంగా అంతర్లీనంగా చర్చ జరుగుతుంది. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి ఎవరు చెప్పలేరు. ఆయన మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, ఆయన ఆలోచన విధానాలు, ఆయన ఎక్కడ తప్పు చేయడు. ఆయన యొక్క కాకపోతే ఆయన్ని ఎవరైతే ఈ రాంగ్ గైడ్ చేస్తుంటారో ఆ రాంగ్ గైడ్ చేసేటువంటి వ్యక్తులు సమయానుకూలంగా సమయం చూసుకొని ఆయనకి దీన్ని ఎక్కిస్తారు. ఆ ఎక్కించిన వెంటనే అది వెళ్ళి డ్యామేజ్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. సరే, ఇది ఈ ఇప్పుడు ఈ ప్రారంభం అనేటువంటిది ఈ ప్రారంభం అనేటువంటిది ఇది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళుతుంది అనేటువంటి దానికి మాత్రం కామాలు పుల్ స్టాప్లు లేవు అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది. కానీ ఇది ఇది రాజకీయపరమైనటువంటి ఒక పెద్ద కనపడనటువంటి, కనిపించేటువంటిది కాదు, కనపడనటువంటి ఒక పెద్ద రాజకీయ సంక్షోభానికి భవిష్యత్తులో ఇది ఒక పునాది, మొదటి పునాది అనేది మాత్రం గమనించుకోండి.
యా, మొదటి యా మొదటి అడుగు.
దీనికి సంబంధించి భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనే దాన్ని మాత్రం మనం చెప్పొచ్చు. ఎలా చెప్పొచ్చు అనేటువంటి దానికి కూడా చాలా అంశాలు ఉన్నాయి దీనికి సంబంధించి.
కానీ వంశీ గారు, ఇప్పుడు జనసేన ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళు తీసుకోవడం అనేది, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వీళ్ళందరూ టీడీపీ, జనసేన, బీజేపీ, ఇది ఒక విధంగా టీడీపీకి కూడా మరింత నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కదా ఫ్యూచర్లో.
అంటే టీడీపీకి నష్టం అనే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. సరే, అది ఒక పాయింట్. అది ఎంతవరకు ఆలోచించాలంటే వాళ్ళకి నష్టం జరిగేటువంటి పని లేదా వాళ్ళకి ఇబ్బంది జరిగేటువంటి పని జనసేన చేయకూడదు, జనసేనకి ఇబ్బంది జరిగేటువంటి పని టీడీపీ చేయకూడదు, వీళ్ళిద్దరికి ఇబ్బంది పడేటువంటి పని బీజేపీ చేయకూడదు, బీజేపీకి ఇబ్బంది పడేటువంటి పని వీళ్ళు చేయకూడదు.
యా, Yes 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 yeah
అంటే ఆ ఎన్డీఏ కూటమి యొక్క బలము లేక ఆలోచన విధానాలు ఆ విధంగా ఉండాలి. కానీ ఇక్కడ సరే ఇది టీడీపీకి నష్టమే జరిగిందని అనుకుందాం, తప్పులేదు, సరే తప్పులేదు అని అంటే సరే నిర్ణయం పార్టీ జనసేన పార్టీ ఎదుగుదలకి ఇది ఉపయోగపడుతుందని అనుకుందాం.
yeah yeah
కానీ జనసేన పార్టీ ఎదుగుదలకి ఉపయోగపడుతుంది అని అనుకున్నటువంటి ఈరోజు ఆలోచన, ఈరోజు ఉన్నటువంటి అభిప్రాయం భవిష్యత్తులో మరి జరగరానటువంటి ఘోరాలు జరిగితే మరి దానికి ఎవరు కారణం అవుతారు, ఎవరు బాధ్యత వహిస్తారు?
yeah ఏమన్నా అప్పుడు ఎవరు కాదు. యా,
ఘోరం అని అంటే అది రాజకీయపరమైనటువంటి ఘోరం తప్పిదం అయితే, అంటే ఏదైనా చూడటానికి చాలా ప్లెయిన్గా ఉండిద్దండి రాజకీయాల్లో, కానీ లోపల జరిగేటువంటి దాన్ని మాత్రం ఎవ్వరూ ఊహించనటువంటిది జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
తప్పిదాలు తప్పు తప్పిదం అయితే ఎస్
మరి ఇదే చిన్నబాబు మరి రాజకీయంగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన్ని తీసుకొచ్చి మరి దర్శి టికెట్ ఇప్పించవచ్చు కదా.
ఏమైంది?
ఆయనకంత స్నేహం, ఆయనకంత బంధుత్వం, ఆయనకంత ప్రేమ, ఆయనకంత మమ మమకారం ఉంటే దాన్ని తీసుకురావచ్చు కదా, ఆయన చేర్పించవచ్చు కదా.
యా
అప్పుడు దర్శి టికెట్ ఇప్పిస్తే ఇప్పుడు దర్శి గెలిచేది కదా జనసేన.
యా
మరి రెండు సీట్లు మనం ఆ రోజు జనసేన తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది కాదు కదా. మరి ఎందుకు మరి ఆయన ఎందుకు చేయలేకపోయారు? సరే నేను ఆయనని నేనేమి అంటలేదు, ఆయన పాత్ర ఉంది అని అంటున్నారు కాబట్టి ఆ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి కాబట్టి అందుకని నేను ఆయన ఆయన పేరును ప్రస్తావించాను.
తెలియండి. యా
లేకపోతే ఆయన పేరును ప్రస్తావించటం కూడా సమంజసం కాదు, ఆయన పేరు ప్రస్తావించకూడదు కూడా. అంటే పబ్లిక్గా ఎక్కడ దానికి సంబంధించినటువంటి ఆధారాలు లేవు కాబట్టి నేను దాని గురించి ప్రస్తావించకూడదు. కానీ బట్ ఆయన ప్రధానంగా దీంట్లో కీలక భూమిక పోషించారు అనేటువంటిది బయటకు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అందుకని అది ఎక్కడో దగ్గర రూట్ ఉండాలి కదా, ఆ రూటు అక్కడి నుంచి జరిగింది అనేదాన్ని మనం చెప్పడం యొక్క ఉద్దేశం.
ఎస్ ఎస్
మరి ఇది రేపు భవిష్యత్తులో జరిగేటువంటి ఏదైనా జరగరాని నష్టం జరిగితే రాజకీయంగా మరి దానికి ఎవరు కారణమవుతారు? సరే మంచి జరిగిద్దనే పాజిటివ్గా థింక్ చేద్దాం, నెగిటివ్ జరిగితే ఆ రోజు అనుకున్నటువంటి అంశాల విషయంలో మరి ఏదైనా జరిగితే మరి దానికి ఎవరు దానికి ఆ బాధ్యతకి ఎవరు వహిస్తారంటే ఆ రోజు ఎవరు కనపడరు.
జరిగితే
ఆ రోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే ఆ కత్తి దెబ్బలు తిన్నా, ఆ కత్తి దెబ్బలు తిన్నా, ఆ వెన్నుపోట్లు తిన్నా, ఆ యుద్ధాలు చేసినా, ఏది చేసినా సరే మళ్ళీ ఆయనే మరి ఆయనే ఆ పోరాటం చేయాలి, మరి ఆయనే ఆ పోరాటాన్ని కొనసాగించాలి.
తప్పు అవతల వాళ్ళ మీద నెట్టేస్తారు. ఎస్
మరి పవన్ కళ్యాణ్ గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అత్యంత దారుణంగా, దుర్మార్గంగా, నీచంగా మాట్లాడినప్పుడు, కుటుంబాలను సైతం విమర్శించినప్పుడు, తల్లిని సైతం విమర్శించినప్పుడు, కుటుంబంలో పిల్లలను సైతం విమర్శించినప్పుడు, మరి అదే ఇప్పుడున్నటువంటి ఈ నాయకులు ఎవరైతే ఈరోజు తీసుకొచ్చారో ఇదే ఆ రోజు ఆ నాయకులు మరి ఇదే అదే పోయి ఈ నాయకుల దగ్గరికి వెళ్ళి అరే బాబు అలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడొద్దని చెప్పండి, మీరు కూడా దాన్ని ఖండించండి, పవన్ కళ్యాణ్ గారు అందరికీ కావాల్సిన వ్యక్తి, ఆయన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకునేటువంటి వ్యక్తి, దేశం బాగుండాలనుకునేటువంటి వ్యక్తి, ఆయన పట్ల మీరు అలా మాట్లాడటం మంచిది కాదు, మీరన్నా చెప్పండి, మీరన్నా ఒక మాట మాట్లాడండి, మీరన్నా అలాంటి కరెక్ట్ కాదు రాజకీయాలు అనే విధంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పని ఎందుకు ఇప్పించలేకపోయారు?
ఎస్ ఈ ఇద్దరు నేతలు మరి ఎందుకని ఎందుకని ఖండించలేదండి యా అని ఎందుకు ఎందుకు చెప్పలేదు? యా
ఈరోజు వంద రోజుల్లో ఆయనకి ఎక్కడో వాళ్ళిద్దరికి ఏదో చిన్న కష్టం వచ్చిందని చెప్పని ఆ కష్టం వచ్చినటువంటి దాన్ని మీ భుజాల మీద వేసుకొని ఇస్పేట్ ఆసు, డైమండ్ ఆసు, కళావర్ ఆసు, ఇంకోటి ఇంకో నాలుగో ఆసు, అది ఏదో ఆసు ఏంది అది, అది నాకు రావద్దు.
రాజకీయ భవిష్యత్తు కోసం వీళ్ళ సేఫ్ సైడ్ కోసం సార్.
ఈ ఈ రా ఈ ఈ ఈ ఈ ఆట ఏదో ఈ ఆట ఏదో మరి అక్కడ ఆడాల్సింది కదా, అప్పుడు ఆ రోజు మరి ఆడించాల్సింది కదా, ఆ రోజు చెప్పించాల్సింది కదా.
యా
మరి ఏమైపోయింది ఇది, ఏమైపోయింది ఈ ఆలోచనలు, ఏమైపోయినాయి ఈ పరిణామాలు? ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు అసలు అందరికీ చాలామంది గమనిస్తున్నాం కదా, అసలు పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది.
ఇప్పుడు
అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం అయి కూర్చున్న తర్వాత అసలు ఎంత ప్రేమ పెరిగిపోయిందనండి, కేజీలు కేజీలు టన్నులు టన్నులు పెరిగింది. అమ్మో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు అసలు అద్భుతం అమోఘం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాత్రం అసలు ఏమైపోయారో కనపడలేదు, ఎక్కడున్నారో కనపడలేదు, ఏం చేశారో కనపడలేదు, ఎక్కడుంటారో కనపడలేదు, ఎప్పుడన్నా ఏదన్నా ఆయన తిట్టినప్పుడు ఎవరిని వచ్చి మాట్లాడంటారా బాబు అంటే కూడా కనపడినటువంటి పరిస్థితి ఉంది.
ఎవరు లేరు,
మరి అదే జన సైనికులు, అదే వీరమహిళ పాపం వాళ్ళు యుద్ధం చేశారు తప్ప ఈ మేధావులు లేకపోతే ఈ ఏదైతే ఇండస్ట్రీలో లేకపోతే సినిమాల్లో లేకపోతే ఇంకో దగ్గర లేకపోతే ఇట్లా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వచ్చే రోజు మాట్లాడలేదు.
ఇండస్ట్రీస్లో మాట్లాడలేదు.
ఇప్పుడు సినిమా ఆది ఉన్నాడండి, జబర్దస్త్ ఆది, మరి పాపం అతను వీరోచితంగా వచ్చి నిలబడి మాట్లాడాడు.
అవును, ఏడి
మరి అతను అతను పోరాడాడు. మనిషి నిబద్ధత అనేది ఎట్లా ఉండిద్ది అనే దానికి అతను ఒక నిదర్శనం. అంటే నేను అంటుంది మరి ఆ ఆ మేధస్సు కలిగినటువంటి, ఆ మమకారం కలిగినటువంటి, ఆ ప్రేమ కలిగినటువంటి ఆ యుద్ధ వీరులందరూ మరి అప్పుడేమయ్యారు, ఎక్కడికి పోయారు ఆ రోజు?
ఏమైపోయారు?
ఈరోజు మళ్ళీ మేమున్నాం, అసలు అంతా మేమే మేమే అసలు అని చెప్పని ఓ ఇంత లావున ప్రేమ వేసుకొని, ఇంత టన్నులు టన్నులు నెయ్యి వేసుకొని, టన్నులు టన్నులు బంగారం వేసుకొని వచ్చి మీదపడిపోతున్నారే, ఏమైపోయారు మరి ఆ రోజు తిట్టిన రోజున, ఆపిన రోజున ఏమైపోయారు? ఆయన మీద విశాఖలో ఆయన్ని అక్కడి నుంచి బయటికి పంపించిన రోజున ఏమైపోయారు, ఎక్కడికి పోయారు? ఆయన ఆస్తులు అమ్ముకొని, ఇల్లు అమ్ముకొని, లేకపోతే పార్టీ నడుపుతుంటే ఎక్కడికి పోయారు, ఏమైపోయారు? అబ్బా ఇప్పుడు వచ్చి టన్నులు టన్నులు ప్రేమ గార్చేస్తున్నారే. వా అమ్మ, అటు ఆ కృష్ణానదిని అటు నుంచి అదే మొన్న వచ్చింది ఏంది అది, బుడమేరు, ఆ బుడమేరు పొంగినట్టు పొంగుతుందే.
బుడమేరు డైవర్షన్
వామ్మో మీ ప్రేమలు అనురాగాలు, వామ్మో వాయ్యో, ఏం బైట్స్ వేయండి.
బైట్స్ ఉన్నాయి సార్. Yes, bites please.
మరి ఈరోజు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే మంచి రోజు చూసి పార్టీలో జాయిన్ అవుతుంది జరుగుతుంది. ఒంగోలులోనే ఈ కార్యక్రమం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఒంగోలు రావడం జరుగుతుంది. చాలా మంది నాయకులు కూడా చేరే వాళ్ళు ఉన్నారు. కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా దాదాపు మరి అలాగే కార్యకర్తలు మొత్తం చాలా మంది అందరూ కూడా పార్టీ.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారితో కలిసి విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రేపు మా కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో మరి వారికి కూడా నా యొక్క అభిప్రాయాన్ని వారికి కూడా తెలియజేసి నేను అక్కడే వారందరి సమక్షంలోనే వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఆ తర్వాత ఇరవై రెండో తారీఖున సాయంత్రం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో అందరం కూడా జాయిన్ అవుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా నేను వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందుల్లో ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారి వల్ల నేను ఒక ఎమ్మెల్యే అయ్యాను. మరి మొదటిసారి గెలిచిన తర్వాత ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని రాజశేఖర గారికి అండగా ఉన్నాను నేను. ఆ తర్వాత వారు చనిపోయిన తర్వాత మరి వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రెండు వేల పదకొండులో పార్టీ పెట్టగానే పన్నెండు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ పార్టీకి అన్ని రకాల సేవలు అందించాను. జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా అసలు అవకాశాలు వచ్చినప్పుడు కూడా అవకాశాలు నాకు రాజకీయంగా మరి నాకు ఎటువంటి అవకాశాన్ని ఇవ్వలేకపోవడం వల్ల కానీ, అలానే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక రకాల మా నియోజకవర్గ
సో దీని మీద మురళి గారు ఉన్నారు sir.
Murali Murali good evening అయ్యా.
Good evening sir.
ఏంటి మొత్తానికి జనసేన పార్టీలో సంబరాలు మిన్నంటుతూ ఉన్నాయా, లేకపోతే పైకి ఇక పవన్ కళ్యాణ్ గారి మాట కాదనలేక పైకి ప్రేమ సరే నవ్వుతూ ఉన్న లోపల అంతర్మదనంగా కుమిలిపోతున్నటువంటి పరిస్థితి ఉందా? ఏంటి, ఏం జరుగుతుంది
Pawan Kalyan గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించలేక, పైకి చెప్పలేక లోన్ లోన్ కుమిలిపోతున్నటువంటి పరిస్థితి జనసేన పార్టీలో కనిపిస్తుంది సార్. అంటే మిగిలిన నేతల విషయం ఎలా ఉన్నా ముఖ్యంగా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయంలో మాత్రం బాగా అంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించిన నేతలు అవ్వచ్చు, కొంతమంది జనసేన పార్టీలో ఉన్నటువంటి వారు, ఎందుకంటే అటువంటి నాయకుడిని తీసుకోవడం పట్ల కొంత అస ఆవేదనగా ఉన్నారండి. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించారని చెప్తున్నారండి. ఆయన నేను రాజీనామా చేశాను, నేను ప్రయత్నం చేసుకుని జనసేన పార్టీలోకి వెళ్తున్నానని నేను ఎక్కడా చెప్పలేదండి. పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించారు కాబట్టి వచ్చాను, కలిశాను. ఆయన రేపు ఒంగోలు వస్తా అన్నారు, ఒంగోలులో ఒక మంచి రోజు చూసి పెట్టిన తర్వాత అక్కడ జాయిన్ అవుతానని చెప్తున్నారు. అయితే మొత్తం మీద ఇప్పటివరకు ఏదైతే మీరు చెప్పారో కూటమికి ఇది ఒక బీటలు వేసే బాట అని చెప్పారో అది ఖచ్చితంగా కూడా కనిపిస్తుంది సార్. ఎందుకంటే ఎక్కడ కూడా ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినప్పుడు దామచర్ల సత్యా గురించి కానీ జనసేన పార్టీ నాయకుల గురించి అడిగినప్పుడు వారందరినీ నేను కలుస్తాను, కలుపుకుంటాను, కలుపుకుని ప్రయాణం చేస్తానని చెప్పకుండా కూటమి నాయకులు ఎలా చెప్తే అలా ముందుకు వెళ్తాను, కలిసే ప్రయాణం చేస్తాను తప్పితే నిజంగా కూడా వ్యక్తిగతంగా రాజకీయ వైరం ఉందండి అక్కడ పా పార్టీలో టీడీపీకి వైసీపీకి మధ్య. ముఖ్యంగా కూడా ఒంగోలు అటు దామచర్ల సత్యాకి ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డికి డైరెక్ట్ వార్ ఉందండి.
ఇప్పుడు? బాలినేని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కరే వచ్చారా? వాళ్ళ కుమారుడు ప్రణీత్ రెడ్డి కూడా వచ్చాడా?
సార్.
వాళ్ళ అయ్యంకుడు భాస్కర్ రెడ్డి కూడా వచ్చాడా?
అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కళ్ళే వచ్చారని, కాకపోతే అనుచరులు వచ్చారండి. దాదాపుగా ఒక యాభై అరవై మంది ఆయన అనుచరులు, మహిళలు అవ్వచ్చు, మిగిలిన వాళ్ళు వచ్చారు.
అనుచరులు కాదు నేను అంటుంది, నేను అంటుంది
కానీ బంధువర్గం ఎవరు రాలేదండి. కుమార్ ప్రణీత్ రెడ్డి కూడా ఎక్కడ రాలేదండి.
ఓకే
వీళ్ళ మటుకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కరే వచ్చారు. లోనకు కూడా ఆయన ఒక్కరే పంపించారండి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి.
ఓకే.
మిగిలిన వాళ్ళంతా బయటే ఉన్నారండి. కాకపోతే అనుచరణ గణం బాగానే తీసుకొచ్చారు. ఒక యాభై మంది దాకా వచ్చారండి. అలా వారందరూ బయట కొంచెం నినాదాలు చేయటం, హడావిడి చేయటం, సందడి చేయటం బయట జరిగిందండి. బంధువర్గం అయితే ఎవరు ఈ రోజు రాలేదండి. ఇయ్యంకుడు గారు రాలేదు, వాళ్ళ అబ్బాయి ప్రణీత్ రెడ్డి కూడా రాలేదు సార్. ఓన్లీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. దాదాపుగా దగ్గర దగ్గర గంట పైగానే సమావేశం జరిగింది సార్ లోన్ పవన్ కళ్యాణ్ గారితో. పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయి బయటకు వచ్చిన తర్వాత నాగబాబు గారి రూమ్లో రియాజ్ని, ఆ అమ్మాయి అరుణని, ఎవరైతే అధికార ప్రతినిధి అరుణని ఇద్దరిని తీసుకెళ్ళి పరిచయం చేసి వాళ్ళిద్దరితో ఒక ఫోటో తీయించారండి. ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ చేసింది కార్యక్రమం అనేది. అయితే వాళ్ళతో పెద్దగా ఎక్కువ సేపు ఏం మాట్లాడలేదు, క్యాజువల్గా ఒక నిమిషం మాట్లాడారు.
నాగబాబు గారు ఉన్నారా ఆ టైంలో?
తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారండి.
నాగబాబు గారు ఉన్నారా?
అయితే మొత్తం నాగబాబు గారు లేరండి.
ఓకే
నాగబాబు గారు లేరండి. నాగబాబు గారు లేరు. కానీ ఇవాళ పార్టీ ఆఫీస్లో ఈ ఎపిసోడ్ అంతా నడిపింది మాత్రం ఆ క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారు ఉన్నారు అజయ్ అని, ఆయన నడిపించాడండి. బాలినేని గారు రాగానే ఆయన లోనకి తీసుకెళ్ళటం, పవన్ కళ్యాణ్ గారి దగ్గర భేటీలో కూడా అజయ్ గారు ఉన్నారండి. అజయ్ గారు అంటే దాదాపుగా నాగబాబు గారికి అత్యంత సన్నిహితులండి. ఆయన ప్రస్తుతం జనసేన పార్టీ క్రమశిక్షణ సంఘ చైర్మన్గా ఉన్నారు. ఆయన లోనకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి లోన నుంచి మళ్ళీ బయటికి తీసుకొచ్చింది కూడా ఆయనే. అంటే పార్టీ ఆఫీసులో ఈ రోజు ఎపిసోడ్ వరకు అజయ్ గారి దగ్గర ఉండి చేశారు సార్. నాగబాబు గారు అయితే లేరండి.
ఓకే సరిపోయింది. ఓకే, నెక్స్ట్ మరి ఉదయభాను గారు ఎప్పుడు జాయిన్ అవుతున్నారు?
కూడా కలిసారండి. ఈరోజు సామినేని ఉదయభాను కూడా వచ్చారండి. ఆయన కూడా పవన్ కళ్యాణ్తో ఒక పదిహేను నిమిషాలు కలిశారండి.
ఓకే
ఉదయభాను ఇరవై రెండో తారీఖున పార్టీలో చేరుతున్నట్టుగా ఆయన ప్రకటించారు సార్.
ఓకే, సంతోషం. మరి మొత్తానికి బాగానే ఉంది. మరి ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో పాటు ఎవరెవరు జాయిన్ అవ్వబోతున్నారు?
అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో పాటు ప్రస్తుతానికైతే కొంతమంది ఆయన అనుచరులతో కాకుండా వైసీపీకి సంబంధించి జిల్లా స్థాయి నాయకులు ఒకరిద్దరు జాయిన్ అవుతున్నారంట. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. అయితే ఎమ్మెల్యేలు రావాలంటే కనుక ఇక్కడ ఒక సిస్టమ్ ఉందని చెప్తున్నారు. వాళ్ళ పదవికి రాజీనామా చేసి రావాలన్నారు. ఆ సిస్టమ్ గురించి నాకు క్లారిటీ లేదు. వాళ్ళు అలా కాకుండా తీసుకురమ్మంటే కనుక నేను మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు రాజీనామా చేసి రావాలని సిస్టమ్ ఉంటే కనుక దాని మీద మరి నేను ఎవరితోటి చర్చించలేదు. ఎందుకంటే కూటమిలో ఉన్నటువంటి నిర్ణయాలు ఏంటనేది నాకు పూర్తిగా అవగాహన లేదు కనుక నాకు ఎవరైనా ఒకళ్ళిద్దరు టచ్లో ఉన్నా కూడా వారితోటి రాజీనామా చేసి రావటం అనే అంశంపై వారితో మాట్లాడవలసి ఉంటుంది.
ఓకే,
నాకు పవన్ కళ్యాణ్ గారు కనుక అట్లాంటి సూచనలు ఏమైనా చేస్తే కనుక అప్పుడు వారితో చర్చించి నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని అయితే చెప్పారు సార్. అయితే ఆయన బయటికి వెళ్ళిపోవటానికి గల కారణం షర్మిల గారికి ఇది లేదు, ఇంకా నేను అటువంటి వాడిని ఒక మాట అయితే అన్నారండి. అంటే సోదరికే అక్కడక్కడ లేదు, నాకు మటుకు ఇంకేముంటుంది, నాకు ఏ మాట ఇచ్చినా చల్లలేదు, నేను ఏది చెప్పినా నేను పట్టించుకోలేదు జగన్ గారు, అందుకని నేను బయటకు వచ్చానని ఆయన చెప్పారు.
అంటే ఇప్పుడు మరి ప్రణీత్ రాకపోతే ప్రణీత్ వాళ్ళ మామయ్య భాస్కర్ రెడ్డి గారు ఇద్దరు మరి వైఎస్ఆర్సీపీలోనే ఉంటారా, కొనసాగుతారా, లేక వాళ్ళిద్దరి నిర్ణయం కూడా మరి ఉంటుంది? మరి భాస్కర్ రెడ్డి గారి మీద మైనింగ్కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. మరి గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఆయన్ని కొంత ఇబ్బంది పెట్టింది. తర్వాత మళ్ళీ వైసీపీ వచ్చిన తర్వాత వాళ్ళ కంపెనీని ఎవరైతే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు అతను ఎత్తేసాడు ఆ కంపెనీని. తర్వాత మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అండర్ కంట్రోల్ అది జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ ఆ కంపెనీకి సంబంధించిన అంశం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వివాదం అవుతుంది. దాంట్లో ఉన్న ఒక పార్ట్నర్ మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వంతో మళ్ళీ దాన్ని లింక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఏం జరుగుతుండిద్దేమోనండి. ఏమైనా కానీ ఏదైతే దాని చుట్టూతా అసలు ఏ డబ్బుకు లోకం దాసోహం, అట్టాగే ఆ డబ్బు చుట్టూతా అసలు ఏమి తిరుగుతున్నాయండి, రింగులు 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 తిరుగుతున్నాయి వ్యవహారాలు.
డబ్బుకు లోకం దాసోహం,
అబ్బో అసలు ఇవి చూస్తుంటే కూడా ఆశ్చర్యం వేస్తూ ఉంది. అసలు ఈ దానికి దానికి ఇప్పుడు డబ్బుకి ఏముండిద్ది, నోటికి రుచి లేదు, శుచి లేదు, వాసన లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు, మైలు ఉండదు.
అందుకని దాని చుట్టూ అయినా కానీ దాని చుట్టూతా అసలు మామూలుగా తిరగట్లేదండి. మరి ఇప్పుడు మరి భాస్కర్ రెడ్డి గారిది చాలా ఉండయి. మరి ఇప్పుడు అవన్నీ నాకు ఎవరో ఇందాక ఒక మిత్రుడు ఓ పెద్ద లిస్టు చెప్పాడు. సరే బాబు రేపు చెప్తా, నాకు ఈరోజు ఇక నీ ఎడవుడు ఉందిలే అని చెప్పని మరి ఆగిపోయాం. సరే మురళి రైట్ చూద్దాం మరి.
రైట్.